శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా పన్నెండు రాశుల వారికి ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది March two thousand twenty five వరకు కూడా క్రో క్రోధినామ సంవత్సరం ఉంటుంది. అప్పటి వరకు గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ధనుర్రాశి గురించి తెలుసుకుందామండి. ధనుర్రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ధనుర్రాశి వాళ్ళకి ఈ టీవీ చూస్తున్న మీ అందరికి కూడా, ఈ టీవీ అంటే మన ఇప్పుడు నేను చెప్తున్న టీవీలో చెప్తున్నా అంటే చూస్తున్న మీ అందరికీ, యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్న మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరందరికీ శుభ శుభ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతేకాకుండా శ్రీరామనవమి పదిహేడవ తారీఖుని శ్రీరామనవమి కూడా శుభాకాంక్షలు. మనం శ్రీరామచంద్రుడికి ఆ రోజు కళ్యాణం చేయించుకొని ఆయన యొక్క ఆశీస్సులు కూడా పొందుదాం. ఆయన యొక్క ఆశీస్సులు పొందడం కాకుండా అన్ని రంగాలను విజయం సాధిద్దాం. సరేనండి. ముఖ్యంగా ధనురాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోందండి? బ్రహ్మాండంగా ఉండబోతోంది. సరే, ధనుర్రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి? ధనురాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఒకటి మూల ఒకటి రెండు మూడు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ నక్షత్రాల వాళ్ళు ముఖ్యంగా ఈ ధనుర్రాశిని చూసుకోవాలండి. ధనుర్రాశి వాళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఓకే, ఏం పర్లేదండి. ముఖ్యంగా ముఖ్య ఫస్ట్ మే నుంచి ఫస్ట్ మే నుంచి గురుడు ఎక్కడుంటున్నాడు? మీకు ఫస్ట్ మే నుంచి షష్టమ స్థానంలో గురుడు ఉన్నాడు. మంచి ఫలితాలు ఎవడా ఇస్తాడండి. ఎందుకంటే కేంద్రాధిపత్య శుభులు కోణాల్లో ఉన్నా, లేకపోతే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల స్థానాల్లో ఉన్నా చెడు చేయరు, చెడు చేయరు, మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది శాస్త్రంలో, శాస్త్రవచనం. సరే, గురుడు ముఖ్యంగా ఆరో భావంలోనూ, తృతీయ భావంలో శని, రాహుకేతులు చతుర్థ రాజ్యస్థానమందు ఉన్నారు. అదృష్టం కదండి. సో ఇక్కడ కాంబినేషన్ ఏంటంటే ఇలా ఉంటే నాలుగు గ్రహాల యొక్క ప్రభావము ఈ సంవత్సరం మొత్తం ఫలితాల మీద ఆధార ఫలితాలన్నీ ఈ నాలుగు గ్రహాల మీద ఆధారపడి చెప్తాం మనం. అంతేకాకుండా నేను రవి బుధులు కూడా తీసుకున్నానండి. తీసుకుని వాళ్ళు ఇచ్చే ఫలితాలు కూడా ఎలా ఉంటాయి, కొన్ని కొన్ని రాసులకి అన్ని రాసులు కూడా మంచి ఫలితాలు ఇస్తారు కదా, అవి కూడా చెప్పుకుందాం. సరేనండి. ఈ క్రోధినామ సంవత్సరంలో ఫలితాలు బాగుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి మాత్రం మిశ్రమ ఫలితాలు వస్తాయి ఉంటాయి. ఉత్సాహంగా ఉంటారు. వీరికి సకల కార్యాలందు విజయం ప్రాప్తిస్తుంది. ఆనందంగా ఉంటారు. ప్రయత్నించిన ప్రతి కార్యమందు విజయము, కార్యసిద్ధి కలుగుతాయి. రుణములు చేయవలసి వస్తుంది. మీ మీ రాశి వాళ్ళకి, మీ ధనుర్రాశి వాళ్ళకి అన్ని రంగంలోనూ ముందు ముందు ఉండడం ముందు ఉండడము, సుఖ సంతోషాలతో ఉండడము, ఎక్కువగా మీ తెలివితేటలు ఉండడము, జ్ఞాన వృద్ధి కలిగి ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ధనం విషయంలో అండి ఏమాత్రం ఇబ్బంది పడరు.
ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా భోజన వసతులు దొరుకుతాయి. ఫస్ట్ మే నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్లో మీకు గురుడు రిట్రగేషన్లోకి వస్తున్నాడు, వక్రగతిలో ఉంటాడు. అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుంచి February fourth February two thousand twenty five అనుకోండి, అక్కడ వరకు కూడా మీకు గురుడు సకల కార్యాలందు సిద్ధిస్తూ ఉంటాడు. మంచి ఫుడ్ ఉంది, ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మాండ ఫుడ్, ధనము, ఎక్కడ ప్రాబ్లం పడదు, సక్సెస్ఫుల్గా ఉంటారు. పైగా మీకు చేస్తున్న ఉద్యోగాలను వ్యాపారాలను ధనవృద్ధి కలుగుతుంది. గాయని గాయకులకి మంచి అవకాశాలండి. మీరు అంటే గాయని గాయకులే కాకుండా సంగీతం పాడే వాళ్ళకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులకి విదేశీ పర్యటన సూచిస్తోంది. విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా మీరు ఈ సంవత్సరంలో మూడో భావంలో, తృతీయ భావంలో, ఇంకా శని చెప్పుకున్నాం కదా, తృతీయ భావంలో శని సంచరిస్తున్నాడు అనుకున్నాం కదా. ఈ తృతీయ భావంలో శని కూడానండి జూన్ ముప్పై నుంచి పదిహేను నవంబర్ వరకు కూడా రెట్రగేషన్ వక్రగతిలో ఉంటాడు. అక్కడేమో అక్కడంటే వృషభ రాశిలో ఏమో గురుడు వక్రగతిలో ఉంటాడు అక్టోబర్ నుంచి ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు. వక్రగతిలో ఉండడం వలన శని మంచివాడు కాదు మీకు, కానీ మూడో భావంలో ఉండడం వలన ఆయన శుభ ఫలితాలు ఇవ్వడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. ధైర్యాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, ఉత్సాహాన్ని ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు, ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని ఇచ్చేట్టుగా చూస్తుంటాడు. కుంభరాశిలో శని సంచారం వలన ప్రతి కార్యము సిద్ధించే చేస్తుంటాడు. వాయుతత్వ రాశి కదండి, శనికి మూల త్రికోణం రాశి, మూల త్రికోణం కూడా అవుతుంది శనికి. అద్భుతమైన అద్భుతమైన యోగాలు ఇస్తాడు. తృతీయ స్థానంలో కుజశనులు చే కుజశనులు కూడా ఉన్నారండి మీరు. అలా యాక్చువల్గా కుజశనులు ఉండడం వలన సత్సంబంధాలు ఏర్పడతాయండి, మీకు ధైర్యాన్ని ఇస్తాడు. అలాగే కుజుడు అంటే స్టార్టింగ్ లో కుజుడు ఉంటాడు అనుకోండి, అంటే నలభై రోజుల పాటు ఏప్రిల్ నుంచి ఉంటాడు కాబట్టి కుజుడు కూడా కుజుడితో కలిసి శని కూడా అద్భుతమైన యోగాన్ని ఇస్తాడు. వాహన యోగము, తర్వాత ఏమో శుభవార్తలు వినడము వినడము ప్రతి కార్యనందు ఉత్సాహం కలగడము, ఇవన్నీ అద్భుతమైనటువంటి ప్రయత్నాలు అంటే. ఇంకా చెప్పాలంటే తృతీయ భావంలో కుజుడు వల్ల నాకు ధైర్యం చెప్పాను నేను. తృతీయ భావంలో కుజుడు ధైర్యాన్ని ధనాన్ని ఇస్తాడు. తృతీయ భావంలో శని యోగాన్ని ఇస్తున్నాడు. కుజశని కాంబినేషన్ ఒక నలభై రోజుల పాటు శని కుజుడితో కలిసి ఉంటాడు, యోగాన్ని ఇస్తాడండి. తర్వాత మీకు చతుర్థ భావంలో రాహు తప్పుగా తప్పే తప్పుడు అవడం వల్ల అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి, ఏం తప్పు అంటే జనరల్గానండి స్త్రీ జన విరోధం కలుగుతుందండి, స్త్రీలతో విరోధం కలుగుతూ ఉంటుంది, శరీరంలో మార్పులు వస్తూ ఉంటాయి, మీకు నిందలు పడుతూ ఉంటాయి, శ్రమతో కూడినటువంటి దూర ప్రాంత ప్రయాణాలు, అయితే విదేశాలకు వెళ్తారు మీరు, ఇబ్బందులు ఎదుర్కొంటారు అక్కడ. అలాగే ఫోర్త్ భావంలో రాహు కూడా మీకు కొన్ని కొన్ని విషయాల్లో, చదువు విషయంలో కానీ, వాహన విషయంలో కానీ, భూముల విషయంలో కానీ అంత అభివృద్ధి కలిగించడండి. కానీ పంచమ స్థానం కానీ అంటే పంచమ స్థానాన్ని కూడా శని దృష్టి ఉంది. అంటే చతుర్థ భావంలో ఎలా ఉందో కానీ ఇక్కడ ఏంటంటే స్టాక్ మార్కెట్స్ స్పెక్యులేషన్ చెప్పడం మర్చిపోయారండి. స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే అంటే రాహు మంచి చేయడానికి అవకాశం ఉంది. ఫోర్త్ భావంలో రాహు మంచి చేస్తాడు. ఎందుకంటే ఫోర్త్ భావంలో రాహు జలతత్వ రాశిలో ద్విత్వభావ రాశిలో ఉన్నాడు కాబట్టి కొంతమందికి మంచి చేస్తాడు. స్టాక్ అండ్ షేర్స్లో ఉన్న వాళ్ళకి, సంగీతం పాడే వాళ్ళకి, బంగారాభరణం కొనుక్కొని కొనుక్కోవడానికి మంచి చేస్తాడు. కానీ మీకు పంచమ స్థానంలో మా పంచమ స్థానానికి శని దృష్టి ఉందండి. అంటే యాక్చువల్గా మీ పుత్ర పుత్రులు పుత్రికల వలన కొద్దిగా ఇబ్బంది కలుగుతాయండి. స్టాక్ అండ్ షేర్స్ పెట్టుబడి పెట్టే వాళ్ళకి లాసులు రావడానికే ఎక్కువ అవకాశం ఉంది, మంచిది కాదు. కానీ షష్టమ స్థానంలో గురుడు మంచివాడు కాదండి. యాక్చువల్గా మీ రాశాధిపతి షష్టమ స్థానంలో ఉండడం తప్పు. అసలు యాక్చువల్గా ఏం చేస్తాడు, ఆరోపణల కేతువు క్లేశాలు కలిగిస్తుంటాడు, ఇబ్బందులు కలిగిస్తుంటాడు. అక్టోబర్ నుండి జనవరి నెల వరకు షష్ఠ స్థితి గురుడు వక్రగతి వలన అనుకూలవంతమైన ఫలితాలు ఇస్తాడు. చూసారా, ముఖ్యంగా గురుడు మా ఆరోపణలు ఉంటే ఇబ్బంది చెడు ఫలితాలు ఇస్తుంటాడు. వక్రగతిలో ఉండడం వల్ల మంచి ఫలితాలు, శుభ ఫలితాలు ఇవ్వడానికే ఇవ్వడానికంటే ఇచ్చి తీరుతాడు. అందుకని ఆరో భావంలో ఉన్న గురుడు అన్ని రంగ రుణ బాధలు, రోగ బాధలు నుండి విముక్తి కలిగిస్తుంటాడండి. శత్రు భయం లేకుండా చేస్తుంటాడు. ఇంకా గురు ప్రభావం వల్ల కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాసే వాళ్ళకి బ్యాంకింగ్ రంగంలో ఎగ్జామ్స్ రాస్తుంటారు, బ్యాంక్స్కి సెలెక్ట్ అవుతారు. ఎందుకంటే గురుడు బ్యాంకింగ్ కదండి, బ్యాంకింగ్, టీచింగ్ స్టాఫ్, ఈ లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఎంఎల్ ఎంలా చేస్తారు సరా, అంటే ఎంలా బీలా మాస్టర్స్ ఆఫ్ లా అని ఉంటుంది కదండి. అక్కడ వాళ్ళకి లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుందండి, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. సప్తమ భావం కూడా బాగుండడం వల్ల సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నాడు, కేంద్రాధిపత్య వచ్చినటువంటి శుభుడు కోణంలో ఉన్నాడు, ఉండడం వల్ల రవితో కలిసి ఉన్నాడు. సో రవి బుధులు ఆగస్ట్ సెప్టెంబర్లో ఉండడం వలన ఒక అద్భుతమైన ఇది జరుగుతుందండి. ముఖ్యంగా అంటే సప్తమాధిపతి బాగున్నాడు వలన ఏమవుతుందంటే సెప్ట ఆగస్ట్ సెప్టెంబర్లో వివాహ శుభకార్యాలు బాగా జరుగుతాయి. అంతేకాకుండా ఇంతకుముందు విడిపోయిన వాళ్ళందరూ కూడా కలుస్తారండి, మంచి సంబంధాలు వస్తాయి, మీకు సక్సెస్ బాగుంది. అలాగే వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది. సక్సెస్ సప్తమ భావం మీకు కళత్ర స్థానము, అంటే విజయ స్థానం అంటే సక్సెస్ అంటే సక్సెస్ స్థానం అంటాం కదా, కళత్ర స్థానం ఏడో భావాన్ని సక్సెస్ రేటు ఎక్కువగా అద్భుతంగా మీకు ఉందండి. మీకు వ్యాపార అభివృద్ధి, అన్య అన్యోన్య దాంపత్య జీవితం గడుపుతారండి. మీకు వివాహాలు, శుభకార్యాలు, వివాహాలు బాగా చేస్తారు. కాబట్టి అంటే ఇంకా చెప్పాలంటే ఏడో భావం బాగుండడం వలన విహారయాత్రలు చేయడము, మంచి మంచి డ్రెస్సులు కొనుక్కోవడము ఇవన్నీ జరుగుతాయండి. ఇంకా భాగ్యస్థానంలో రవి బుధులు ఉండడం వల్ల విదేశీ పర్యటన జరుగుతుంది. అసలు యాక్చువల్గానండి భాగ్యస్థానంలో గనక రవి బుధులు ఉండి రవి గురు దృష్టి అంటే గురు దృష్టి లేదనుకోండి, శని దృష్టి ఉంది ఉంది కాబట్టి భాగ్యం అంటే మీకు పొలిటికల్ రంగంలో మీరు ఉంటే ఎలక్షన్స్లో గెలుస్తారు. మీ రాజకీయ రంగంలో మీ జాతకాలు చూసుకోవాలంటే నేను గెలుస్తారనగానే గెలిచి అందరికీ కాదు, మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది. జనరల్గా రవి బుధులు భాగ్యస్థానంలో ఉండి శని దృష్టి ఉన్నా, గురు దృష్టి ఉన్నా, కుజ దృష్టి కూడా ఉండా ఉంటే వాళ్ళకి ఎలక్షన్స్లో నిలబడ్డము, ఎలక్షన్స్లో గెలవడము, ఎలక్షన్ ఎలక్షన్స్లో బాగా సక్సెస్ అవ్వడము, ఇంకా చెప్పాలంటే సక్సెస్ అవ్వడానికి గెలవడం ఒకటే అనుకోండి. అలాగే ప్రజాదరణ పొందడము, ప్రజాదరణలో మమేకమైపోవడము, ఇవన్నీ బాగుంటాయి. మీ స్పీచెస్ జనాలకు జనాలకి దగ్గర అవడము జరుగుతూ ఉంటుంది ఉంటుంది పదవులు రావడానికి అవకాశం ఉంది. కానీ భాగ్యస్థానానికి శని దృష్టి ఉండడం వలన భాగ్య మీ మీ బిజినెస్లు చెప్పాలి, కోలు, ఐరన్, స్టీల్, సిమెంట్ పరిశ్రమలు, అలాగే ఫార్మాస్యూటికల్ రంగాలు, కమ్యూనికేషన్ సంస్థలు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిసిటీ సంస్థలు సంబంధాలు, అలాగే రియల్ ఎస్టేట్ సంబంధాలు, ఇన్ని అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. కానీ శని భాగ్యస్థానం చూడడం తప్పు కూడా అనండి. ఎందుకంటే ఆ డెవలప్మెంట్స్ అనేవి స్లోగా ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు రవిబుధులు వెళ్ళి మనకి అష్టమ ఆగస్ట్ సెప్టెంబర్లో ఉంటారు, దాని తర్వాత అదా శని భాగ్యస్థానం చూస్తూనే ఉంటాడు కదా. అందుకనే కొద్దిగా మీ భాగ్యస్థానం అనేది స్లోగా డెవలప్ అవుతుంది. కానీ కాశీ వంటి క్షేత్ర దర్శనం మాత్రం శని కలిగిస్తూ ఉంటాయి. గంగాస్నానం చేయడము, శివ దర్శనాలు, వెంకటేశ్వర స్వామి విష్ణు దర్శనాలు కూడా శని భగవాను కలిగిస్తాడు. మన అదృష్టం బాగుంటే ఖచ్చితంగా భాగ్యస్థానం కదా, ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా టెన్త్ హౌస్లో బుధుడు తప్పు కదా, కేంద్రాధిపత్య వచ్చిన బుధుడు తప్పు. కానీ ఇక్కడ ఏంటంటే భాగ్య రాజ్యాధిపతులు కలిసి ఉన్నారు, అది అక్కడ పాయింట్. అంటే ninth house lord, tenth house lord, భాగ్య రాజ్యాధిపతులు దశమ స్థానంలో కేతుతో కలిసి ఉండడం గొప్ప అదృష్టం అండి. అంటే మీకు వచ్చినటువంటి పదవులు, మీకు వచ్చేటువంటి ఉద్యోగాలు వేరే ఎవరికి రావు. అంటే ఎవరికి రావంటే అంత ఈజీగా సునాశనంగా వస్తాయి. ముఖ్యంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు వస్తాయి. ఆడవాళ్ళకి కూడా చెప్తానండి, రవి బుధులు ఆగస్ట్ సెప్టెంబర్ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఉండడము, గురుదృష్టి పర్ఫెక్ట్గా బాగుందండి దశమ స్థానానికి, కేతు కూడా ఉన్నాడు. అంటే ఏంటంటే సివిల్ సర్వీసెస్ రాసే వాళ్ళకి రవి బుధులు ఉన్నారు కదా, అదే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో గ్రూప్స్ రాసే వాళ్ళకి, మీ చదువుల రీత్యా ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, ఇంటర్వ్యూస్ ఫేస్ చేసే వాళ్ళకి కూడా మీకు విజయం సాధిస్తారు. అలాగే రవి బుధులు దశమంలో ఉండి గురుదృష్టి కూడా ఉంది కాబట్టి మీ ఎలక్ మీ ఎలక్షన్స్లో గెలుస్తారండి. గెలవడమే కాకుండా పదవులు కూడా వస్తాయి, ప్రజలతోటి మమేకమైపోతారు, ప్రజా సంబంధం మీకు బాగా ఎక్కువ ఉంటుంది. రవిబుధులే గురుదృష్టి కూడా ఉంది కదండి, కేతు కూడా ఉన్నాడు, ఖచ్చితంగా ఎలక్షన్స్లో మీరు గెలుస్తారు, మీ రాజకీయ పదవులు వస్తాయి. మీ మీ జాతకాల రీత్యా మాత్రమే సుమా, అందరికీ కాదు. సరే, రవిబుధులు దశమంలో ఉన్నారంటే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, అలాగే గురుదృష్టి కూడా ఉంది కాబట్టి సర్వ సంవత్సరం మొత్తం కూడా గురుదృష్టి కూడా ఉంది కాబట్టి సిఐసిడబ్ల్యూ అంటాం కదా వాళ్ళకి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి, అలాగే లాయర్స్ డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అండి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే సిమెంట్ పరిశ్రమలో పనిచేస్తుంటారు ఉంటాయి, అలాగే ఫార్మా రంగంలో కూడా చాలా మంది పనిచేస్తుంటారు. అంటే వాళ్ళ సైంటిస్టులు వాళ్ళందరూ కూడా మంచి ఆదరణ ఉందండి. మర్చిపోయాను, రవిబుధుల కారణం కూడా రవిబుధులు గురుదృష్టి ఉందంటే గణిత శాస్త్రజ్ఞులు కూడా బాగుంటుందండి. అంటే జ్ఞాన సంపద, బుద్ధి బలం మీకు బాగా ఎక్కువ ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, అర్థమైపోతుంది. సో ఈ గురు ప్రభావం వల్ల కూడా మీకు మంచి యోగమే కలగడం కలగడమే కాకుండా ఆస్ట్రాలజర్స్ ఆస్ట్రాలజీస్ ఆస్ట్రాలజీ సంబంధించిన ఉంది సార్, ఆస్ట్రాలజీ విద్య, ఆస్ట్రాలజీ చెప్తుంటారు, వాళ్ళకి కూడా మంచి కాలం అండి, మంచి ధనాదాయము వృద్ధి కలుగుతూ ఉంటుంది. వాళ్ళ వాక్కు సిద్ధిస్తూ ఉంటుంది. ద్వితీయ భావాన్ని గురుడు ఉన్నాడు కదా, ద్వితీయ భావాన్ని గురుడు చూడడము, ధనాస్థానానికి అంటే మెయిన్ టెన్త్ భావాన్ని గురుడు చూడడం వల్ల ఉద్యోగ రీత్యా మీ ధన సంపాదన ఉంటుంది, వ్యాపారాల రీత్యా ధన సంపాదన ఉంటుంది. ముఖ్యంగా మీరు గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అన్ని విధాలుగా బాగుంటుంది. అంటే కేతు కూడా మంచి శుభఫలితాలు ఇస్తాడు. అలాగే పదకొండవ భావంలో రవిబుధులు ఉన్నారు. అక్టోబర్ నవంబర్ నెలలో కూడా బాగుంటారు. అంటే ఏకాదశంలో రవిబుధులు విశేషమైనటువంటి సంపదలు కలిగిస్తారండి మీకు. తర్వాత ఇంకా చెప్పాలంటే సెప్టెంబర్ అక్టోబర్ సెప్టెంబర్ కాదు అక్టోబర్ నవంబర్ నెలలో మీకు ఏంటంటే మీకంటే పెద్దవాళ్ళు బాగుండడము, మీ కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ ఉండడము, మీకు స్థిరమైన ఆదాయం ఉండడము, ఇవన్నీ రవిబుధులు దశమ అంటే లాభస్థానంలో ఉండి గొప్పగా అదృష్టాన్ని మీకు కలిగించి తీరుతున్నారనడంలో సందేహం లేదు. తర్వాత గురుడు కూడా ఏ భావాన్ని చూడడం వల్ల సన్మానాలు జరుగుతాయి, విదేశ పర్యటన ఉంటుంది. గుడులు గోపురాలు సందర్శించడం వల్ల, బావులు చెరువులు తటాకాలు తవ్వించడం వల్ల గొప్ప అదృష్టం మీ తోడుగా ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మీరు పూజించవలసిన దేవుడు దక్షిణామూర్తి. తర్వాత దుర్గాదేవి పూజలు చేయడం వల్ల, లక్ష్మీ సహస్రనామాలు చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. ముఖ్యంగా గాయత్రి మంత్రం చేయడం వలన శని వల్ల దోషాలు పోతుంటాయి. అలాగే శ్రీరామచంద్రుని కొలవడం వల్ల ఎటువంటి కష్టాలు వచ్చినా రామ రామ శ్రీరామ అంటే ఎటువంటి కష్టాలకు మనం గురి కాకుండా సర్వ సౌఖ్యాలు కలిగేట్టుగా శ్రీరామచంద్రుడు కూడా చేస్తాడు. మనకి మీకు తోచినట్టుగా ఏ ఏ దేవుని పూజించినా అద్భుతమే. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో మనకి శ్రీరామనవమోత్సవం కాబట్టి శ్రీరామచంద్రుడి కళ్యాణం చేయించుకుంటే భార్యాభర్తలకి బ్రహ్మాండంగా ఉంటారు. త్వరగా పెళ్లి కాని వాళ్ళకి త్వరగా పెళ్లిళ్ళు అవుతాయని శాస్త్రం. సో ఈ విధంగా శ్రీరామచంద్రుడిని కొలుద్దాం, అన్ని రంగాలను విజయం సాధిద్దాం.